కార్పొరేషన్ పదవుల్లో భాగంగా ట్రైకార్ చైర్మన్ గా నియమితులైన పదవి బాధ్యతలు స్వీకరించిన ట్రైకార్ చైర్మన్ కొట్నాక తిరుపతి మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలానికి రాగా ఆయనకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించి చివరగా తాళ్లపేటలో కొమరం భీం విగ్రహం వద్ద పూజలు నిర్వహించి భీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత్ జోడో యాత్రలో భాగంగా కాంగ్రెస్ అధినాయకుడు రాహుల్ గాంధీతో కలిసి చేసిన ప్రయాణం తన జీవితంలో కీలకమైందన్నారు. తనపై పదవీ కాలంలో తెలంగాణలోని గిరిజనుల సమస్యల పరిష్కారం కొరకు పనిచేస్తానని తెలిపారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాకుండా యావత్ తెలంగాణలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆదివాసుల గురించి నిరంతరం అనేక సందర్భాలలో అనేక సమస్యలు ప్రతి ఒక్క గవర్నమెంట్కి విన్నపించడం జరుగుతుంది. ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడ్డ మా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మొదటిసారిగా మేము కొలువుదీరినాం. ఇక్కడ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఊహించని విధంగా ఆదివాసీలకు అత్యుచ్చ స్థానం కల్పిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానికి ఉదాహరణ ఒకటే చెబుతున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీలకు సముచిత స్థానం ఎలా కల్పించారనేది. నేను ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి ఈరోజు ఉన్నత స్థానానికి ఎదిగి ఎలా ఉంటుందనే దాని గురించి చెప్తున్నాను. కేవలం ఒక మన తెలంగాణ రాష్ట్రం కాదు, ద భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆదివాసిని ఆయన అండగా ఉంటుండని చెబుతుండు. దానికి చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్ నాడు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు దాదాపుగా ఐదు నెలలు ఆయనతోటి పాటు నాలుగు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఆయనతోటి సుదీర్ఘ ప్రయాణం చేసిన కాబట్టి ఆయన మనస్తత్వం ఏంటిదో నాకు చాలా దగ్గరగా చూసిన కాబట్టి అటువంటి నాయకుడు ఈరోజు భారతదేశానికి ప్రధాన మంత్రి అవుతే ఇంకా మనం ముందు వెళ్తామని భావిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.